Hello all, welcome back to my channel. ఇవాళ వీడియోలో salla charu ఎలా చేయాలో చూద్దాము. సో ఇది చాలా మందికి ఇష్టం కదా, నాకు కూడా ఇది చాలా ఇష్టం, నా ఫేవరెట్ డిష్ అనమాట. సో దీనికోసం ముందుగా నేను ఇక్కడ టూ కప్స్ పెరుగు తీసుకున్నాను. సో టూ కప్స్ పెరుగులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి గడ్డలు లేకుండా దాన్ని స్మూత్గా లైక్ బీట్ చేసుకోవాలి. సో ఇప్పుడు వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు స్మూత్గా ఒకవేళ విస్కర్ ఉంటే దాంతో బీటర్ అంటారు కదా, దాంతో బీట్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో మనము కొంచెం శనగపిండి బేసన్ యాడ్ చేస్తామన్నమాట. సో ఒక three to four tablespoons besan తీసుకొని అందులో కొన్ని వాటర్ యాడ్ చేసి దాన్ని కూడా లైక్ స్మూత్ పేస్ట్ పేస్ట్లా చేసుకొని ఈ పెరుగులో యాడ్ చేసుకోవాలన్నమాట. సో కొన్ని వాటర్ వేసి దాన్ని స్మూత్ పేస్ట్లా చేసుకొని ఈ పెరుగులో యాడ్ చేయాలి. సో దీన్ని కూడా చక్కగా బీట్ చేసుకోవాలి. సో ఇక్కడ పేస్ట్ చూస్తున్నారు కదా, ఈ పేస్ట్ ఏంటంటే అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, ఈ మూడింటిని మనము పేస్ట్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ కచ్చపచ్చగా దంచాను, మీ ఇష్టం ఉంటే మీరు పేస్ట్ కూడా చేయొచ్చు దాన్ని. ఏంటంటే అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర. ఒకవేళ జీలకర్ర పొడి ఉంటే అది కూడా వేసుకోవచ్చు. సో నేను కొంచెం తక్కువ వేసాను కాబట్టి నేను మళ్ళీ వేస్తాను ఇప్పుడు. సో ఇక్కడ మనము ప కరివేపాకు అలాగే పెద్దగా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర కూడా కట్ చేయకుండా అలానే వేసుకోవాలి. ఇప్పుడు నేను పసుపు ఇంకా జీలకర్ర పొడి వేసాను. జీలకర్ర అందులో కూడా వేసాను, పేస్ట్ చేసి కచ్చపచ్చగా మనం దంచినప్పుడు ఇప్పుడు కూడా మళ్ళీ వేసాను. మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు దీన్ని ఇట్లా బీట్ చేయకుండా చేతులతోనే చేస్తే ఆ కరివేపాకు, పచ్చిమిర్చి అదంతా బాగా పడుతుంది అనమాట. కొత్తిమీర ఆ ఫ్లేవర్ అంతా పెరుగు పడుతుంది. సో ఇప్పుడు కడాయి తీసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర ఈ మూడు వేసుకొని ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఏదైతే పెరుగు ఉందో అది మొత్తం ఇందులో వేసేసుకోవాలి. మీకు వాటర్ ఇంకా పడతాయి అనిపిస్తే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఇందులో మనకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు బజ్జీలు చేద్దాము. సో ఇక్కడ నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. అందులో కారం, ఉప్పు, వాము వాము కూడా కొంచెం వేసుకోవాలి. అలాగే బేకింగ్ సోడా బేకింగ్ సోడా కొంచెం ఎక్కువగానే పడుతుంది ఇందులోకి, ఎందుకంటే ఆ బజ్జీలు కాస్త ఫ్లఫీగా రావాలంటే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు మీ ఇష్టం ఉంటే, నేను ఇక్కడ స్కిప్ చేశాను. సో ఇక్కడ మన పెరుగు కూడా salla charu కూడా రెడీ అయిపోతుంది. ఇది కాస్త మరగాలి బాగానే, ఒక టెన్ మినిట్స్ అలా బాగా మరగాలి. ఇప్పుడు బజ్జీలు వేసేసుకున్నాను. ఇలా మొత్తం కడాయిలో ఎక్కువగా కాకుండా కొంచెం తక్కువ తక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి. ఆ తర్వాత మన బజ్జీలు ప్రిపేర్ అయిన తర్వాత మన పెరుగులో అది సల్లచారులో ఇది యాడ్ చేసేసుకోవాలి.
మీకు ఇష్టం ఉంటే పైనుండి కొత్తిమీరతోని గార్నిష్ కూడా చేయొచ్చు. సో మన సమ్మర్ స్పెషల్ salla charu రెడీ అయిపోతుంది. Hope you like it. Thank you.